ఈ నాలుగు వందల పదకొండు ఓకేనా? రెండు స్టిక్స్ జరిపి స్మాల్ నెంబర్ వేయాలి. స్మాల్ నెంబర్ అయితే నీకు వంద రూపాయలు ఇస్తా, ఓకేనా? నైంటీ వన్ దానికన్నా చిన్న నెంబరే, కానీ ఇంతకన్నా చిన్న నెంబర్ వస్తుంది. ఇంకా చిన్న ఇంకా చిన్న నెంబర్ నాలుగు వందల పదకొండు ఇంకా చిన్న నెంబర్.
ఇంకా చిన్న నెంబర్
ఓకే సెవెనా? ఇంకా నాలుగు వందల పదకొండు అన్నిటికన్నా పెద్ద నెంబర్ చేసినాం, సెవెన్ హండ్రెడ్ లెవెన్ అయింది. రెండు తీసినావు, దాన్ని సెవెన్ చేసినావా? ఫార్టీ సెవెనా? ఫార్టీ సెవెన్ కన్నా ఇంకా చిన్న నెంబర్ కదా అవుతుంది, ఇంకా దీనికన్నా చిన్న నెంబర్. ఫార్టీ సెవెన్ కూడా రాంగ్. ఇంకా చెయ్యి మంచిగా. మీరు పెట్టావా? ఎంత చేస్తావు ఇప్పుడు?
Zero one
zero, ఇది వన్నా? స్మాల్ నెంబరా? ఇంతకన్నా చిన్న నెంబర్ లేదు ఇక.
వరకు కాదు.
వెరీ గుడ్, ఇది correct. Zero one is correct.